Hi hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనసు పూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. అలాగే వచ్చేసి ఇది దోశపిండి అనుకున్నారు, దోశపిండి కాదండి బాబు, ఇడ్లీ పిండి. ఈరోజు అయితే ఇడ్లీ వేద్దామని అనుకొని ఇడ్లీలో మొత్తం వచ్చేసి కాస్త ఉప్పు, కొద్దిగా సోలాపొడి ఇవన్నీ వేసేసి అలా కలబెట్టేస్తున్నానండి. ఏమైనా కొద్దిగా తక్కువ ఉందేమో ఉప్పు అని చెప్పేసి ఇలా ఉప్పు అయితే వేయడం జరిగింది. పొద్దున్నే మీరేం తిన్నారనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇడ్లీ పిండి కలిపేశాను. ఎందుకంటే ఈరోజు మా ఆయన ఇంటి దగ్గర ఉన్నాడని ఆయనతో చాలా భయం, తొందరగా చేయాలి అంటాడు, ఏదైనా టైం టు టైం కావాలంటాడు. ఇంకా అందులో పిల్లలందరూ స్కూల్కి వెళ్తుంటారు కదా, వాళ్ళు కూడా మంచిగా రెండు తినేసి వెళ్తారని చెప్పేసి మొత్తానికైతే ఇడ్లీ పిండి అంతా కలబెట్టుకొని ఇడ్లీ పాత్రలన్నీ తీసుకొని అలా కడిగేసి పెట్టుకున్నాను. తొందర తొందరగా అలా కడిగేసి ఇంకా మా అమ్మాయిని ఇడ్లీ అయితే వేసి పెట్టానండి. గిన్నెలకు మామూలుగా ఆయిల్ వేద్దాము, కొద్దిగా అతుక్కుంటాయో ఏమో ఇడ్లీలు అనుకున్నాను, కానీ ఆ హడావిడిలో తొందరగా అయితే అలాగే వేసి పెట్టాను. ఎలా అన్నా రాని అని ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా మా సార్ తింటూ ఉంటే ఎందుకు తీయాలి అని చెప్పేసి ఇంకా ఆయనకు మళ్ళీ పెద్ద కొంచెం అలా అనమాట, ఏంటి తినేది కూడా తీయాలా అని, అంటే నా పిచ్చి నాదే, ఆయన పిచ్చి ఆయనది అనమాట. మొత్తానికి వచ్చేసి ఇలా నేనైతే ఇంకా ప్లేట్లకు అన్నిటికీ నింపి పెట్టేసాను. ఇడ్లీ పిండి నింపి పెట్టేసి ఇంకా పెట్టేశాను. అందులో అంత లేక వచ్చేసి ఏం జరిగిందంటే గ్యాస్ కూడా అప్పుడే నా కర్మ కొద్దీ గ్యాస్ కూడా అయిపోయింది అనమాట. నేనేం చేశానంటే ఒక వారం ముందే గ్యాస్ కూడా పట్టించి పెట్టుకున్నాను. సరేలే ఎట్లన్నా అవుతుందిలే అని చెప్పేసి గ్యాస్ పట్టించి పెట్టుకోవడంతోనే నాకు ఎంత మంచి హెల్ప్ అయిందో. తొందరగా అయితే ఇక్కడైతే ఇంకా పప్పులు, కొబ్బరి, శనగపప్పులు ఇవన్నీ వేయించి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా ఇవి కూడా వేయించి పెట్టుకున్నాను. చట్నీకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇవన్నీ మిర్చి కొట్టేద్దామని అలా చూసుకుంటూ మొత్తం వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంక వచ్చేసి ఒక దిక్కు పిల్లలకు పాలు పెట్టేశాను, మరో దిక్కు వచ్చేసి మాకు పెరుగు, ఈ పిల్లల పాలు అనమాట. ఇవి పిల్లలకు చిక్కగా కొద్దిగా పెట్టాను. ఇవి పెరుగు మాకు టీకి అనమాట. నేను టీ ఎక్కువ తాగుతుంటాను కాబట్టి పిల్లల పాలల్లోకి వెళ్ళను. వాళ్ళ దానిలో ఇంకా రొంత చక్కెర వేసేసి అట్ట పక్కన పెట్టేసి ఇంకా మాకైతే మళ్ళీ పెరుగుకు పాలు తీసేసి మళ్ళీ నేను టీ పెట్టాలన్నమాట. మొత్తానికైతే ఈరోజు పొద్దున్నే ఇలా హడావిడిగా నా పని అంతా అయిపోతుంది. ఇలా హడావిడిగా తొందర తొందరగా పని అయిపోతే చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది పని అంతా. అవును, ఈరోజు మీరు ఏం తిన్నారు, ఏం చేస్తున్నారు అనేది వచ్చిన కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మొత్తానికైతే ఇక్కడ టీ అయితే నేను పెట్టేశానండి. టీ ఆకు వేసేసి టీ పెట్టేశాను. ఇంకా టీ ఉడుకుతుండడంతో కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవన్నీ కడిగేసి పెట్టుకుంటాను.
ఇక్కడైతే టీ ఆల్రెడీ ఉడికిపోతుంది. అవును, మీరు టీ తాగుతారా? మీలో టీ అనేది ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడైతే నేను చాయ్ పెట్టుకున్నాను. చెప్పాను కదా గ్యాస్ అయిపోయిందని, అది చూపించడానికి కొద్దిగా అక్కడికి వెళ్ళాను అనమాట. వచ్చేసి సింకులో పాత్రలు అయితే నన్ను పిలుస్తున్నాయి, రావే కొద్దిగా క్లీన్ చేసేస్తూ ఇవన్నీ అని చెప్పేసి. అలా అయిపోయింది ఈరోజు అయితే. ఇక్కడైతే వచ్చేసి ఇంకా పాల్సులు అర్జెంట్ పాల్సులు ఉన్నాయి, తొందరగా ఇంట్లో పని అంతా చూసుకుంటే ఇక్కడికి వచ్చేస్తే మా ఈ మిషన్ దగ్గరికి వచ్చేస్తే మా పిల్లలు మొత్తం కుంకుమ కలిపి పెట్టారండి పాల్స్ దారం చేన్లల్లో. అయ్యే బాబాయ్ ఏంటిరా నాయనా సోమి అనుకొని ఇంక అన్నీ కలవేసుకుంటే మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటూ కూర్చున్నానండి. ఇది ఏదో కొత్త అనమాట, అవి మొత్తం కలబోసి ఆడుకున్నారండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే చేస్తారా చూడండి. ఎల్లదని కొద్దిగా కుంకుమ అయిపోయింది. అయితే బట్ట పెట్టేసుకొని ఇంకంతా క్లీన్ చేసుకుంటున్నానండి. పిల్లలే పిల్లలండి, మన ఇంట్లో పిల్లలు చిన్నపిల్లలు ఎంత జాగ్రత్తగా ఉన్నా మా పిల్లలు ఇలాగే చేస్తుంటారు. ఇవన్నీ క్లీన్ చేసేస్తానండి. ఇప్పుడు శారీస్ కూడా నేనైతే మళ్ళీ ఫాల్స్ వేయాలి. మొత్తానికి వచ్చేసి దారం చీరలన్నీ గుడ్డ పెట్టి క్లీన్ చేసేసుకున్నాను. అలాగే వచ్చేసి ఒక బాక్స్లో అయితే ఇవి నా మిషన్ సామాన్లు అండి. ఇప్పుడు వచ్చేసి ఇలాగే బాక్స్ అయితే పెట్టేస్తాను. మొత్తానికైతే ఇవి వచ్చాయండి ఈరోజు చీరలు అయితే. ఇది పింక్ కలర్ అనమాట. అవును, మీలో పింక్ కలర్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి ఈ శారీస్ ఇవి కూడా వచ్చాయన్నమాట. ఇదైతే కాటన్ అండి, ఇలా వచ్చాయండి. మొత్తానికి ఈ 5 శారీస్కు ఇక్కడ పాల్సలు అయితే రెడీగా ఆరిపోయాయి. ఇవన్నీ చుట్టేసుకోవాలి అంటే చూపిస్తా చూడండి. ఇలా హోల్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఇలా హోల్ చేసుకొని మొత్తానికి వచ్చేసి అన్నీ ఇలా చుట్టి పెట్టేసుకున్నానండి. ఇంకా ఒక రెండు పాప అయితే ఒకటి పాప అయితే చుట్టేస్తుంది. మొత్తానికి ఇవి స్టిచ్చింగ్ మీ పొద్దు చేయాలండి, ఈరోజు కుట్టేయాలన్నమాట. ఎలా వచ్చే కుట్టేది అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి ఎలా వచ్చింది అని వీడియో. ఈరోజు అయితే దారం చెన్నాన్ని క్లీన్ చేసుకొని తొందరగా వచ్చేసి మిషన్ అయితే జిగ్జాగ్ మిషన్ అయితే ఇదంతా క్లీన్ చేసుకొని అలా మొత్తం అయితే దుమ్ము దుమ్ము అంతా పట్టేసింది. అంటే మామూలుగా మనం ఎట్టయినా కూడా మిషన్ మీద కూర్చుంటే మనకు ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా మన తెలుగు వాళ్ళకి, నీట్గా తుడుచుకోవాలి, స్వామి తండ్రి అని మొక్కోవాలి, ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి అని కొంతమందికి ఉంటుంది. నాకైతే అదే ఫీలింగ్ అండి. నేను ఏదన్నా పని చేస్తాను స్వామి తండ్రి అని మనసులో అనుకొని ఇలా పని చేస్తాను. మీరు కూడా అలాగేనా? ఏ పని చేసినా కూడా మనం ఎందుకో దేవుణ్ణి తలుచుకుంటాం చూడండి. ఖచ్చితంగా అల్లా అయినా జీసస్ అయినా మన తెలుగు ఎవరినైనా సరే మనం తలుచుకుంది ఏ పని కొద్దిగా ముందుకు సాగనీమన్నమాట. మొత్తానికైతే ఇలా అయిపోయింది. ఇప్పుడైతే మామూలు శారీకి ఫాల్స్ వేసే తీసేసి జిగ్జాగ్ వేసే పిన్ అయితే పెట్టుకుంటున్నా. ఎవరికైనా తెలియకుంటే చూడండి, బాగా క్లియర్గా చూడండి. ఎప్పటికైనా రెండు మార్చాలన్నమాట మనము. ఇదైతే జిగ్జాగ్, ఇంకొక పిన్ ఇప్పుడు నేను తీసాను కదా, అదైతే ఫాల్కి అనమాట.
ఇక్కడ నేను దారం ఎక్కించుకొని తొందర తొందరగా, ఎవరో అన్నారండి ఖచ్చితంగా నేను లైవ్ చేసేప్పుడు, మీరు ఏం వీడియోలు పెడతారండి, మొత్తం స్టిచ్చింగ్ చేసేటివి వంట చేసేటివి ఇవే అన్నారు. మనకి ఇంతకు మించి ఇంకా ఏం పని ఉంటుందండి? ఆడవాళ్ళం ఇంట్లో, ఈ ఆడవాళ్ళం ప్రతి ఒక్కరం ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ లేదా ఏదో ఇంటి పని చేసుకుంటూ ఇలాంటి వీడియోలే ఉంటాయి. కానీ మాకు ఇంకా టూర్కి ఎక్కడికైనా వెళ్దామంటే మా గ్యాంగ్ని వేసుకొని ఎక్కడికి వెళ్ళేకి మాకు అవకాశం లేదన్నమాట. ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే, ఎందుకంటే పిల్లలు ఇంతమందిని వేసుకొని వెళ్ళాలంటే మా చేత కాదు. నాకైతే ముందు చేత కాదండి. మా ఆయన అయితే, మా సార్ అయితే గట్టివాడే అనమాట, పోదాం రా ఎక్కడికైనా సరే అంటారు. నేనైతే వెళ్ళలేనండి, నాకు చేత కాదు బాబోయ్ అని చెప్పేసి ఇంటి దగ్గరే ఉంటాను. ఇంటి దగ్గరకు ఉన్నంత నిమ్మలం ఎక్కడికి పోయినా ఉండదని చెప్పేసి ఉంటానన్నమాట. మొత్తానికైతే జిగ్జాగ్ మిషన్కి ఎవరికైనా తెలియకుంటే ఇలా నీట్గా దారం అందుకు ఇలా నీట్గా చూడండి, బాగా ఇంట్రెస్ట్గా చూడండి, అలా నీట్గా ఎక్కించుకోవచ్చు అన్నమాట. నీడిల్ అనేది అంటే సూది, మామూలు మిషన్కి అయితే అడ్డిదం ఉంటుంది. ఈ జిగ్జాగ్ మిషన్కి వెరైటీ ఏంటంటే చక్కగా ఉంటుంది నీడిల్ హోలు, నీడిల్ హోల్ అనమాట, అలా ఉంటుంది. నేనైతే వేయడంలోనే పింక్ కలర్ శారీ తీసుకున్నానండి. ఎందుకు నాకు పింక్ అంటే చాలా ఇష్టం. అలాగే నాకు ఒకప్పుడు బ్లూ అంటే చాలా ఇష్టం, ఇప్పుడు పింక్కి ఇష్టపడిపోయాను. ఎందుకంటే మా ఇంట్లో ఒక పింక్ పిచ్చి వాళ్ళు ఉన్నారు లేంది, వాళ్ళకు చూసి చూసి నేను కూడా అదే పిచ్చి పింక్ పిచ్చి అయిపోయింది. మొత్తానికి శారీ అయితే చాలా బాగుంది. ఇలా చిన్నగా నిదానంగా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. అయితే మనం చెయ్యి, నాకైతే నిజంగా చెప్తున్నా అండి, మిషన్ తెచ్చేప్పుడు నాకు అసలు ఎలా అంటే అలవాటు, అసలు నేను మిషన్ తెచ్చిన నా మిషనే చూశాను కానీ అసలు ఈ జిగ్జాగ్ ఇలా ఉంటుంది అనేది కూడా చూడలేదు. దీని గురించి అసలు నేను ఎంతగా ఏడ్చానో ఒక వీడియో ఖచ్చితంగా చేసి పెడతానండి. ఇది తెచ్చుకున్నప్పుడు, మిషన్ తెచ్చుకున్నప్పుడు ఎంతగా ఏడ్చానో. ఇక్కడికి వచ్చేసి రెడీమేడ్ వచ్చేసాయి అన్నమాట. ఇంకా కుచ్చులు ఇంకా డైరెక్ట్ పాల్స్ వేసేయడమే. మళ్ళీ మనమైతే నిజం ఇది ఇప్పుడు వచ్చేసి జిగ్జాగ్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఫాల్స్కు పిన్ అయితే మార్చుకోవాలి. అలా పిన్ను పెట్టేసుకోవాలి. మనం కొద్దిగా ఫాల్స్ను కొద్దిగా మర్చుకొని మర్చుకొని అలా నీట్గా పిన్ను దగ్గరికి పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా అనేది వస్తుంది. మనకి ఎంత రాకపోయినా నేనైతే చాలా దీంతో కష్టాలు పడ్డానండి, పడి పడి ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా బాగా వేస్తున్నాను. మొత్తానికైతే ఇలా మొత్తం అలా పెట్టేసుకొని చిన్నగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్తే చీర ఫాల్స్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు, ఎవరికైనా రాని వాళ్ళకు ఉంటే మటుకు. అలాగే మిషన్తో కూడా ఇలాగే అండి. చాలామంది అక్క మేము మిషన్తో వేసినా సరిగ్గా రాలేదక్క అని మా ఇంటి దగ్గరే నాకు చెప్తూ ఉంటారు. మిషన్తో ఎందుకు వేస్తే ఎందుకు సరిగ్గా రాదండి, నీట్గా వస్తుంది ఫాల్ అనేది అని చెప్పి నేను చాలామంది చెప్తూ ఉంటాను.
ఇలా మొత్తం వచ్చేసి స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఫాల్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇలా నీట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫాల్ స్టిచ్చింగ్. కొంతమంది అయితే చాలామందికి నేను చూశాను కదా, ఫాల్ స్టిచ్చింగ్ అంత నీట్గా వేసుకోరు. ఇక్కడ పింక్ పింక్ కలర్ అయిందన మీకు సరిగ్గా కనపడం లేదేమో. ఈ చీర అయితే ఒక 2 నిమిషాల్లో అయిపోయిందండి, చాలా ఈజీగా వచ్చేసింది. మొత్తానికైతే ఫాల్ అయిపోయిందండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను దీపారాధన చేశాను అనమాట. ఇంట్లో పూజ చేసుకున్నాను. మా చిన్న పాప ఉంది కదండి, తనకి ఎంత ఇంట్రెస్ట్ వచ్చి నేను ఏ పని చేసుకుంటున్నా ఎంత వీడియో బాధిస్తుందో కనీసం ఆ పిల్లకు వచ్చేసి 6 సంవత్సరాలే అయినా కూడా ఎంత తెలివితేటలో చూడండి. వీడియో ఆన్ చేసి వీడియో తీసుకుంది నేను పూజ చేసుకుంటుంటే. అలాగే నేను ఇలా దీపారాధన చేసుకున్నానని నన్ను మమ్మీ కొద్దిగా పైకి ఎత్తమ్మా, నువ్వు ఎలా దేవునికి దీపారాధన చేశావో నేను చూపిస్తానమ్మా అని పాపం ఇలా వీడియో తీస్తుంది. మా ఇంటి కృష్ణయ్య అనమాట. చూసారా పాప తీసిందో చూపిస్తాను చూడండి. హాయ్ చెప్పు.
హాయ్,
నేనే వీడియో తీసింది అంకుల్ అనండి. నేనే వీడియో తీసింది అని చెప్పండి.
నేను వీడియో తీసింది.
ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది?
బాగా వచ్చిందా?
బాగా వచ్చిందా?
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అను.
ఓకేనా friends, bye friends, hi friends.
Hi friends అను.